హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకైతే కార్తీక అమావాస్య అయిపోయిన తరువాత మార్గశిర మాసంలో ఉన్నాం కాబట్టి ఈ మార్గశిర మాసం విశిష్టతని, ధనుర్మాస విశిష్టతని చూద్దాము. మార్గశిర మాసం మనం చంద్రమానాన్ని బట్టి, ధనుర్మాసం సౌరమానం బట్టి వస్తాయి. మార్గశిర మాసంలో మధ్యలో వచ్చే రోజులలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అయితే ఈ సంవత్సరం డిసెంబర్ 16, 2024 పాడ్యమి తిథిన ధనుర్మాసం ప్రారంభమయ్యి జనవరి 13, 2025న ధనుర్మాసం ముగుస్తుంది. ఇది మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో సూర్యుడు ధనురాశిలో ప్రవేశించి మళ్ళీ మకర రాశికి వచ్చే వరకు ఉండే 30 రోజులను ధనుర్మాసం అంటారు. ఈ నెలలో తెల్లవారుజామునే లేచి స్నానం చేసి విష్ణుమూర్తిని, ఆయన అవతారాన్ని శ్రీకృష్ణుని పూజించడం జరుగుతుంది. ద్వాపర యుగంలో కృష్ణుని అనుగ్రహం పొందడానికి గోపికలు యమునా నదీ తీరానికి వెళ్ళి ఆవు పేడతో గొబ్బెమ్మను తయారు చేసి కాత్యాయని దేవిని ఆహ్వానిస్తూ వ్రతం చేసేవారంట. అలాగే చిన్నతనం నుంచి విష్ణుమూర్తిని భక్తితో పూజిస్తూ ఉండే గోదాదేవి కూడా ఈ నెలంతా ధనుర్మాస వ్రతం జరిపి శ్రీహరి అనుగ్రహం పొందింది. అందుకని విష్ణు భక్తులంతా ఈ నెలలో పండుగలు జరుపుతారట. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతి కొరకు చేసే పూజాది కార్యక్రమాలు ఎన్నో ఫలితాలను కలిగిస్తాయి. సూర్యోదయానికి ముందే మహావిష్ణువును తులసితో పూజించిన ఎన్నో ఫలితాలు కలుగుంటాయి. సూర్యుడు ధనుసు రాశిలో ఉన్నప్పుడు ఉషకాలంలో శ్రీ మహావిష్ణువుని ఒక్కరోజు బ్రహ్మముహూర్తంలో పూజించిన 1000 సంవత్సరాల పూజా ఫలితం కలుగుతుందట. ఈ మాసంలో చేసే నదీ స్నానం అశ్వమేధ యాగంతో సమానమైనది. అలాగే ఈ మాసంలోనే గోదాదేవి తిరుప్పావైని రచించడం జరిగింది. శ్రీ గోదాదేవి రంగనాథుని కీర్తిస్తూ పాడిన పాశురాలే తిరుప్పావైగా నేటికి గానం చేస్తారు. తిరు అంటే మంగళకరమైనదని, పావై అంటే మేలుకొలుపు అని అర్థం వస్తుంది. తిరుప్పావై వ్రత రూపంలోని దివ్య ద్రావిడ ప్రబంధం అపూర్వ కావ్యగౌరవం పొందిన 30 పాశురాలు అపురూప ఉపమానాలతో ఆండాల్ ఈ గ్రంథాన్ని అలంకరించింది. అనగా గోదాదేవి ఈ వ్రతాన్ని ఆచరించింది. దీనిలోని ప్రతి చరణం శ్రీచరణాన్ని ఆశ్రయింపజేస్తుంది. రోజుకొక పాశురం చొప్పున 30 పాశురాల్లో 30 రోజుల పాటు కొనసాగే ఈ వ్రతంలో 3 దశలు ఉన్నాయి. ఒకటి అభిముఖ్య దశ, ఆశ్రయణ దశ, అనుభవ దశ. మొదటి 5 పాశురాలలో వ్రతపూర్వ రంగం, వ్రతాంగాలు, వరుణదేవునికి ఆహ్వానం, కర్మ సిద్ధాంతంపై ఆసక్తికరమైన చర్చ, నామ సంకీర్తనం ఉంటాయి. 6వ పాసురం నుంచి.
15వ పాసురం వరకు ఇంకా నిద్రలేవని 10 మంది గోపికలను మేల్కొల్పి వ్రతంలో చేర్చుకుంటారు. 16వ పాసురం నుంచి 30వ పాసురం వరకు ఆచార్యుడైన నందగోపుని, యశోదమ్మను, బలరాముణ్ణి మేల్కొల్పి తరువాత నీలాదేవిగా పురుషాకారంతో శ్రీకృష్ణుని మేల్కొల్పి మంగళ శాసనం చేసి తమ వాంఛితాలను తీర్చమని వేడుకుంటారు. అంతేకాక తిరుమల శ్రీ వెంకటేశ్వరునికి సుప్రభాతంకి బదులు ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాసురాలను వినిపించడం జరుగుతుంది. శ్రీనివాసుని వక్షస్థలంలోని అమ్మవార్లకు కుడివైపు బంగారు చిలుక బొమ్మను, ఎడమవైపు పూల చిలుక బొమ్మను అలంకరిస్తారు. గోదాదేవికి ఎడమ చేతిలో పూల చిలుక బొమ్మ ఉండడం మనం చూస్తూనే ఉంటాము. శ్రీవారికి తిరుప్పావై అనే బంగారు పతకాల మాల వడ్డానంగా అలంకరిస్తారు. ఇదే కాకుండా ఈ నెలంతా సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పాశురాలు గానం చేస్తారు. ప్రతిరోజు ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా పక్కనే ఉన్న వెన్నముద్ద కృష్ణునికి శయన భాగ్యం కలిగిస్తారు. ఈ ధనుర్మాసంలోనే మనకు ముక్కోటి ఏకాదశి కూడా వస్తుంది. అనగా ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. ఈ ధనుర్మాసము పాడ్యమి నుంచి మొదలయ్యి భోగి రోజు అనగా భోగి రోజున గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుంది. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలను అనగా 30 పాశురాలను ఈ నెలంతా పఠించిన వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. గోదాదేవి తాను గానం చేసిన తిరుప్పావై 30 పాశురాలను భక్తితో క్రమం తప్పకుండా పఠించే వారికి తనకు లభించిన ఫలితమంతా లభిస్తుందని మంగళశాసనం చేసింది. గోదాను రంగనాయకిని చేసిన ఈ భగవాను భావానికే భోగము అని పేరు. ఆనాటి నుంచి గోదా రంగనాథుల కళ్యాణ దినమునకు భోగి అని పేరు వచ్చింది. అదే సంక్రాంతి ముందు వచ్చే భోగి పండుగ. వివాహం ఆలస్యమవుతున్న అమ్మాయిలు ఈ మాసంలో కాత్యాయని దేవిని, దుర్గాదేవిని పూజించడం వల్ల శీఘ్రంగా వివాహయోగం కలుగుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసుకుని దీపారాధన చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు కూడా లభిస్తాయి. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారని మనం ముందుగా చెప్పుకున్నాం. ధనుర్మాసంలో శుభకార్యాలు చేయడం జరగదు. ధనుర్మాసంలో ఎందుకు శుభకార్యాలు చేయరో ఇప్పుడు చూద్దాం.
రవి ధనుసు రాశిలో ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం. ధనస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, రవిరాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యం జరపకూడదు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య పూజలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తారు. ఇలా చేయడం శుభం. ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షాలు పొందుతారట. రోజులు విష్ణు కథలను చదవటం, తిరుప్పావై పఠించడం చేయాలి. నెల రోజులు చేయలేని వారు 15 రోజులు, 8 రోజులు చేయలేని వారు కనీసం ఒక్కరోజైనా ఆచరించవచ్చు. కాబట్టి మీకు వీలైతే తప్పకుండా ధనుర్మాస వ్రతాన్ని ఆచరించండి. ఆ శ్రీహరి కృపా కటాక్షాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.